సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని అచ్చుమాయపల్లి సర్పంచ్ అభ్యర్థి దేవరాజ్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం అచ్చుమాయపల్లి గ్రామంలో గ్రామస్తులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా ఉప సర్పంచ్గా గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేశారన్నారు. ఈ ఎన్నికల్లో ఉంగరం గుర్తు తనకు రావడం జరిగిందని, ఈ గుర్తుకు గ్రామస్తులు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పలువురు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ పరిధిలో పీసీ జనరల్లో సర్పంచ్ అభ్యర్థిగా మేము ముందుకు వస్తున్నా. గ్రామ అభివృద్ధిని ముందు తీసుకుపోయి అచ్చమాయపల్లిని ఒక ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దేందుకు కంకణబద్ధునై ముందుకు సాగుతున్నా. విద్యావంతుని, చదువుకున్న వాడిని, గ్రామం మీద పూర్తి అవగాహన వ్యక్తిని ఇక సర్పంచ్గా మీరు ఎన్నుకుంటే రేపు మన గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు నా వంతు నేను కృషి చేస్తా. మొన్న గతంలో 5 సంవత్సరాలు నా ప్రజలందరూ నాకు ఉప సర్పంచ్గా అవకాశం ఇచ్చారు. వారి మన్ననలు పొంది వారి యొక్క సహకారంతో నేను గ్రామంలో చిన్న చిన్న పనులు, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. రాబోయే కాలంలో కూడా వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మళ్ళొకసారి మీరు సర్పంచ్గా అవకాశం ఇస్తే గ్రామం మీద పూర్తి అవగాహన ఉన్నది. కమ్యూనిటీ భవనాలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, ఇంకా మా దగ్గర ఫంక్షన్ హాల్ లాంటివి కావచ్చు, ఇంకా విద్యుత్ దీపాలు కావచ్చు, మంచినీటి సౌకర్యం కావచ్చు. అవసరమైతే ఎమ్మెల్యే గారి నుంచి నిధులు, ఎంపీ గారి నుంచి నిధులు, అవసరమైతే మంత్రి గారి నుంచి, కలెక్టర్ గారి నుంచి నేను నిధులు మంజూరు చేయించుకొచ్చి నా గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు నేను సాయశక్తులా కష్టపడుతూనే ఉంటాను. గ్రామ ప్రజలందరూ నాకు దయచేసి ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను.